అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు సీఐ అయినటువంటి బి శ్రీనివాసరావు అని నేను ఇక్కడ కొయ్యూరు మండల ప్రజలకి, అదే రకంగా అల్లూరి సీతారామరాజు జిల్లాకు చెందినటువంటి గిరిజన యువత అందరికీ కూడా, అలాగే యువత అందరికీ ఒక సందేశం మీ మీడియా ద్వారా తెలియపరుచుకున్నాం. ఏంటంటే, మేము ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, మన అమాయక గిరిజన ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఈ గిరిజన ప్రజలందరూ కూడా అనవసరంగా చెడు మార్గాల వైపు మళ్ళుతున్నారు. ఏదో చిన్న చిన్న ఆశలకి, అత్యాశలకి లోనయ్యి రకరకాల గంజాయి రవాణా ట్రాన్స్పోర్టేషన్లో పెడ్లర్స్గా కానీ లేదా పైలట్స్గా కానీ చేస్తూ చెడుదోవ పట్టి దానివలన కేసుల్లో ఇరుక్కొని అటు కన్న తల్లిదండ్రులకి.